కాకినాడ జిల్లా జగ్గంపేటలో పది రోజుల పాటు నిర్వహించిన స్వర్గీయ సిరపు రాజశేఖర్ రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో మర్రిపాక టీం విజేతగా నిలిచి మొదటి బహుమతి సాధించింది. వారిపై పోరాడి ఓడిన జగ్గంపేట టీం రన్నరప్ గా నిలిచింది. కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. రాజశేఖర రెడ్డి తల్లిదండ్రులు పైడియ రెడ్డి లక్ష్మీ దంపతులు భార్య వాణి విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా జేవియర్ గ్రూప్ అధినేత జీనుమణి బాబు విజేతగా నిలిచిన మర్రిపాక టీంకు మొదటి బహుమతి ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు షీల్డ్ రన్నర్ గా నిలిచిన జగ్గంపేట జట్టుకు ద్వితీయ బహుమతిగా పదిహేను వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు షీల్డ్ దేవరపల్లి మూర్తి అందించగా, ఇక మూడవ స్థానంలో నిలిచిన జగ్గంపేట వారియర్స్ టీంకు తృతీయ బహుమతిగా ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు షీల్డ్ వెలిశెట్టి బుజ్జి అందించారు. నాలుగో స్థానంలో నిలిచిన జడ్ రాగంపేట టీంకు బాలాజీ రెస్టారెంట్ లాడ్జ్ అధినేత సిరపు బాలాజీరెడ్డి నాలుగవ బహుమతి షీల్డ్ బహుకరించారు. వారికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల బహుమతిగా కర్రి రామచంద్రారెడ్డి అందించారు. ఫైనల్లో విజేతగా నిలిచిన మొదటి బహుమతి సాధించిన మర్రిపాక టీం విన్నర్స్ కి ప్రముఖ పారిశ్రామికవేత్త కర్రి రామచంద్రారెడ్డి జెర్సీలు బహుకరించారు. కార్యక్రమంలో ఎస్వి ఎస్ అప్పలరాజు, మార్షెట్టి భద్రం, అడబాల వెంకటేశ్వరరావు, కోజ్పు సాయితేజ, పాండ్రంగి రాంబాబు, కొత్త కొండబాబు, నీలం శ్రీను, వేములకొండ జోగారావు, సాయి రాయి సాయి, బోండా రాజేష్, నేదురి గణేష్, నాగిరెడ్డి మరియు బా తదితరులు మిత్ర బృందం మరియు రాజశేఖర్ రెడ్డి మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
వారు అన్ని టీములను అన్ని టీముల్ని ఓడించి విజేతగా నిలిచిన మర్రిపాక టీం అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన నాయకులందరి తరపున, కార్యకర్తలు, నాయకులు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతానండి. ఈ యొక్క ప్రైజ్ని సేరపు రాజశేఖర రెడ్డి గారి అన్నయ్య అని పిలుచుకునేటటువంటి జేవీఆర్ గ్రూప్స్ అధినేత జీని మణిబాబు గారు.
ద్వారా అలాగే పత్రికా విలేకరులకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతితో పాటు భౌతికంగా రాజశేఖర్ని మీకు తెచ్చి ఇవ్వలేము, కానీ ఏ అవసరం వచ్చినా సరే మేము అందరూ కూడా ఉంటామని మీ అందరికీ కూడా ఈ వేదిక ద్వారా కూడా మాటిస్తూ, ఒకటి గడిచిన గతంలో పూర్వకాలం ఒక కుటుంబం చుట్టాలు ఉంటే ఆ వ్యక్తి గొప్పోడు. తర్వాత కుటుంబం పెద్ద కుటుంబం అయితే ఆ వ్యక్తి గొప్పోడు. కానీ ఈ రోజుని స్నేహితులు ఉన్నవాడే గొప్ప వ్యక్తి సోదరులారా. ఈ రోజున ఎంతమంది స్నేహితులుంటే ఆ వ్యక్తి అంత ఉన్నత స్థితిలోకి వెళ్ళే పరిస్థితులు ఈరోజు. అటువంటి స్నేహితుల్ని సంపాదించుకున్న మహానుభావుడు రాజశేఖర్ అని చెప్పక తప్పదు. ఎందుకంటే సరిగ్గా పంతొమ్మిది ఎలక్షన్ పోలింగ్ అయిపోయిన తర్వాత పోలింగ్కి కౌంటింగ్కి మధ్య రమారమి ముప్పై రోజులు నలభై రోజుల గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో చనిపోవడం జరిగింది. అంటే ఐదారు సంవత్సరాలు గడిచినా సరే మనం ఈ రోజుకి ఆ వ్యక్తిని మర్చిపోలేదంటే అతని చిరునవ్వుతోటి మన గుండె లోతుల్లో ఎంత ముద్రేసుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఎంతటి సమస్యనైనా సరే, అవతల వాడు ఎటువంటి వ్యక్తి అయినా సరే ఒక్క చిరునవ్వుతోటి ఆ సమస్యని రూపుమాపిన వ్యక్తి, చాలా సమస్యలు చాలా అయ్యి తీర్చిన వ్యక్తి. ఎప్పుడూ కూడా పది మందితోటే ఉండేవాడు. ఇంటికి వెళ్ళే ఎప్పుడు వెళ్ళేవాడో ఎప్పుడు వచ్చేవాడో తెలియదు, కానీ ఏ పని అప్పచెప్పినా, ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు ఓ మీటింగ్ అయితే ఆ గ్రౌండ్లోనే ఉండేవాడు, లేకపోతే కాకినాడ మీటింగ్ అయితే అక్కడ ఉండేవాడు. ఎప్పుడు వెళ్ళేవాడో తెలిసేది కాదు. చాలా అభిమానంతో మా కుటుంబంతో అలాగే మణిబాబు తోటి చాలా ఎక్కువ అభిమానంతో అతి తక్కువ కాలంలోనే మంచి అభిమానాన్ని పొందిన వ్యక్తి రాజశేఖర్. ఈరోజు ఏం చెప్పినా సరే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ రాజకీయంగా మాత్రం మాత్రం నాకు చాలా నష్టం. మణిబాబుకు వేరే విధంగా నష్టమైనా నాకు రాజకీయంగా వ్యక్తి లేకపోవడం మాత్రం జగ్గంపేట టౌన్కే కాదు ఈ మండలంలో కూడా చాలా నష్టం. ఈ నియోజకవర్గంలోని మండలంలోని స్నేహితులు పొందిన వ్యక్తి రాజశేఖర్ కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక కూడల మీద తీసుకొచ్చి మా వెంటే నడిపించి ప్రతి దానికి కూడా చేదోడు వాదోడుగా ఉండేవాడు. అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం ఒకంత బాధాకరమైన విషయమైనా, ఇంతమంది స్నేహితులను సంపాదించుకుని ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకుని బతికినంతకాలం కూడా చిరస్థాయిగా తన పేరుని నిలబెట్టే విధంగా తన జీవితాన్ని గడిపిన వ్యక్తికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ రోజుకి కూడా మనం ఆ పేరును మర్చిపోకుండా ఇదే జగ్గంపేట కూడల్లో ఒక జిమ్ను ఏర్పాటు చేసి ఆ జిమ్కి రాజశేఖర్ పేరు పెట్టి మన యువత అంతా కూడా నిత్యం ఆయన గుర్తుంచుకునే విధంగా అతి తొందరలోనే చేసి ఆ పేరు పెడదామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఆ వ్యక్తిని ఎన్ని జన్మలెత్తినా సరే, ఎన్ని రోజులైనా సరే మర్చిపోలేము కాబట్టి మా గుండెలలో ఉంటాడు, రోజు కూడా తలుచుకొని రోజు ఉండదు. అటువంటి మంచివాణ్ణి మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని మన పిల్లలకు కూడా అటువంటి వ్యక్తి కొన్ని మంచి లక్షణాలను మనం నేర్పించి, అటువంటి వ్యక్తులు కొ- అతి కొద్ది మందే ఉంటారు, అందులో రాజశేఖర్ ఒకడు కాబట్టి ఆదర్శంగా తీసుకోవాలని, అతన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా విధంగా మనం అందరూ కూడా గడపాలని పదే పదే తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం సోదరులారా.